హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది చాలా చిన్న వ్లాగ్ అండి, జస్ట్ మార్నింగ్ రొటీన్ మాత్రమే షూట్ చేశాను. ఈరోజు పనులు అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయినాయి. చాలా ఫాస్ట్గా చేసుకున్నానేమో పని అనిపించింది అనమాట. సో జస్ట్ మార్నింగ్ రొటీన్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నానండి. నిన్న మా వారు డీమార్ట్ నుంచి ఒక పాలు ప్యాకెట్, ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. అది ఓపెన్ చేశాను. ఇంక ఇవి ఉన్నాయి కదా అనేసి గేదె పాలు అయితే తెచ్చుకోలేదు మేము. ఇంకా అది ఓపెన్ చేయగానే మా వారైతే నాకు టీ పెట్టేసి ఇచ్చే ఫస్ట్ అన్నారు. ఒక స్టవ్ పైన ఏమో పాలు మరిగించడం కోసము పాల గిన్నె పెట్టానండి. ఇంకొక స్టవ్ పైన అయితే మా వారికి అయితే టీ పెట్టించాను అనమాట. ఈ టీ మరగడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను ఒక కళాయిలోకి ఫుల్గా వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు షాను మను తాగడానికి వాటర్ అయితే మరిగించుకుని పక్కన పెట్టుకుంటానండి. మనుకేమో వాటర్ బాటిల్లో కూడా కావాలి. ఇంకా షాను ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంట్లో తాగుతుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను ఏం కూర వండను శ్రీవారు అంటే మా ఆయన నోట్లో ఫస్ట్ వచ్చే మాట పప్పు వండేసే అంటారండి. పప్పు అయితే కుక్కర్లో వేసుకున్నాను. ఈ లోపల టీ మరిగిపోతుంది అనేసి మా వారికి అయితే టీని వడపోసేసి ఇచ్చేసానండి. ఇంకా స్టవ్ ఖాళీ అయింది కదా, ఈ స్టవ్ మీద ఏమో నీళ్ళు పెడుతున్నాను, పిల్లలు తాగడానికి నీళ్ళు మరిగిస్తున్నాను. సో ఇంకో పక్కనేమో పాలు ఉన్నాయి. ఇవి రెండు అవడానికి టైం పడుతుంది. ఈ లోపల కందిపప్పును అయితే నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఇంకా కొంచెం చింతపండుని తీసుకుని దాన్ని కూడా కడుక్కుని ఒక గిన్నెలో వేసుకుని ఇవి రెండింటిని అయితే వాటర్ పోసుకుని డ్రింకింగ్ వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. నీళ్ళు అయితే మరిగిపోయినాయండి. ఈ నీళ్ళు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే స్టవ్ పైన మనుకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. నీళ్ళు కాగుతున్నాయి మను కోసము. ఇక నేను నిన్న పప్పు రుబ్బాను కదండి, దాన్ని నైట్ పడుకునే ముందు బయట పెడతాను అనమాట. బయట పెట్టడం మర్చిపోయాను నేను. ఇంకా సర్లే, ఇంకా పులిసిన పులవకపోయినా అలాగే వేసుకోవాలి కదా, తప్పదు. ఇంకా దాన్ని మొత్తం ఉప్పు కలిపేస్తే పాడైపోతుంది కదా, సో అందుకనేసి కొంచెం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుని దాంట్లోకి సాల్ట్ అయితే మిక్స్ చేశానండి. ఈరోజు పిల్లల కోసం అయితే Carrot idli వేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇష్టమే ఇలా Carrot ఏంటి బీట్రూట్ ఏంటి అన్నీ మిక్స్ చేసుకుని తింటే కొంచెం హెల్తీగా ఉంటుందనేసి నా ఒపీనియన్. బట్ ఏంటంటే మా వారు మా మను అసలు తినమంటే తినరు అనమాట. బట్ ఇంక ఎలా అయినా అలవాటు చేయాలి అనేసి ఒక Carrot అయితే తురుము తీస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంత పిండిట్లోకి నేను Carrot కలిపేసాను అనుకోండి, మళ్ళీ మా ఆయన ఆ ఇడ్లీ తిన్నంటారు. సో నా కోసము పిల్లల కోసం మాత్రము కొంచెం సెపరేట్గా తీసుకున్నాను. అంటే పిల్లలు ఎన్ని తింటే అన్ని తింటారు, మిగిలిపోయిన ఇడ్లీలు నేను తినేసి మళ్ళీ తెల్ల ఇడ్లీలు కొన్ని వేసుకుని తింటాను అనమాట. ఇంకోటి ఒక రేకు మొత్తం అయితే Carrot ఇడ్లీలు వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే మా మను ఏమో నాకు చిన్న ఇడ్లీలు వేస్తేనే తింటాను, లేకపోతే నేను తినను అనేసి నైట్ పడుకునే ముందే చెప్పిందండి. ఇంకా దానికోసమేమో చిన్న ఇడ్లీలు వేసాను అనమాట. ఇంకా మళ్ళీ వేరేగా పిండి తీసుకుని మా వారి కోసము తెల్ల ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ఇలా మొత్తం అయితే నాలుగు రేకులు ఇడ్లీలు అయితే వేసేసాను. ఇంకా ఇదేమో చిన్న రేకు, ఇది మాది కాదండి, వేరే వాళ్ళది.
మా పిల్లలు ఆడుకుంటారని ఇచ్చారనమాట. అప్పటి నుంచి మా మను దాంట్లో ఇడ్లీలు ఏమంటది, మళ్ళీ ఇప్పుడు దానికోసం ఇంకొక ఇడ్లీ పాత్ర కొనలేం కదా, సో ఇంక దాన్ని ఇలా పైన జాగ్రత్తగా పెట్టి అది అడిగినప్పుడు ఇలా ఇడ్లీలు వేసి ఇస్తూ ఉంటానన్నమాట. సో ఇడ్లీ రెడీ అవ్వడానికి టైం పడుతుంది. నీళ్ళు కొంచెం గోరువెచ్చ అవుతున్నాయి అనగానే నేను వాటర్ బాటిల్ వేసుకుని ఉంచుకున్నాను. ఇది మను స్కూల్కి వెళ్ళే లోపల నార్మల్ అయిపోతాయి అనమాట. అదేమి వేడి బాటిల్ కాదండి, నార్మల్ అయిపోతాయి, చల్లబడిపోతాయి. ఇంకా నేనైతే వేడి నీళ్ళు కాగుతున్నాయి స్నానానికి. ఈ లోపల అయితే పప్పుని స్టవ్ మీద పెట్టేసి వెళ్ళాను అనుకోండి, అప్పుడు షా మనుకి స్నానం చేపించే లోపల పప్పు విజిల్స్ కూడా వచ్చేస్తుంది కదా. సో నేనైతే టమాటా ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకుంటున్నానండి. ఇవి ఇప్పుడు నేను కుక్కర్లో వేసేసి ఇది స్టవ్ పైన పెట్టేశాను అనుకోండి కుక్కరు, అది విజిల్స్ వచ్చే లోపల మనుకి లోపల స్నానం కూడా కంప్లీట్ అయిపోతుంది. అందుకనేసి ఇంక నేను ఈ కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. వేడి నీళ్ళు కాగిపోయినాయి కాబట్టి వేడి నీళ్ళు అయితే పక్కన దింపేసుకున్నాను. అదే స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసి తర్వాత ఏమో మనుకి స్నానానికి అయితే వేడి నీళ్ళు తోడేసుకున్నానండి. మనుకి స్నానం చేపించి వచ్చే లోపల కుక్కర్ విజిల్స్ చాలా ఫాస్ట్గా వచ్చేసిందండి. కుక్కర్ నేను చూసుకోలేనట్టున్నాను, హైలో పెట్టేశాను. వెంట వెంటనే త్రీ విజిల్స్ వచ్చేసాయి అనమాట. అది ఉడికిందో లేదో తర్వాత చూడాలి. ఫస్ట్ అయితే మను స్కూల్కి పంపించేసేయాలండి, లేట్ అయిపోతుంది. సో దానికోసం అయితే చిన్న ఇడ్లీలు అడిగింది కదా, అవి ఉడికిపోయినాయి. అవి తీసేసి మనుకు ఒక ప్లేట్లో వేసేసానండి. ఈ చిన్న చిన్న ఇడ్లీల్లో కనీసం అది నాలుగైదు ఇడ్లీలు కూడా తినలేదండి. ఇడ్లీలు చిన్నవి వేస్తేనే తింటాను అందుకని అసలు తినలేదనమాట. ఇక స్నాక్స్ ఏం పెట్టినమ్మా అంటే Carrot ముక్కలు పెట్టు మమ్మీ, మా ఫ్రెండ్స్ ఇలాగే క్యారెట్లు తెచ్చుకుంటున్నారు, బీట్రూట్ తెచ్చుకుంటున్నారు, నేను పట్టుకెళ్తానంది. అందుకనేసి దానికి Carrot అయితే పెట్టానమాట. ఇక ఈ రోజు నుంచి మనుకైతే నేను లంచ్ బాక్స్ ఇవ్వాలనుకోవట్లేదండి. అసలు పెట్టింది పెట్టినట్టే వెనక్కి వచ్చేస్తుంది. అదేదో నేనే ఇంటికి వచ్చాక తినిపిస్తే బెటర్ కదా అనిపిస్తుంది. అందుకనేసి మను కోసము రెండు ఇడ్లీలు పెట్టాను అనమాట. నార్మల్గా ఎప్పుడు ఇలా ఇడ్లీలు పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్ళదండి, ఏడు చేస్తుంది. కానీ ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకుంటున్నారంట, అందుకనేసి ఇది కూడా ఇడ్లీ పట్టుకెళ్తాను అనేసి చెప్పింది. రెండు ఇడ్లీలు పెట్టమంది. ఇంకా దానికి ఒకటి Carrot idli, ఒకటేమో తెల్ల ఇడ్లీ అయితే పెట్టేసి కారపొడి పంచదార వేసి లంచ్ బాక్స్ లాగా అయితే అది పంపించేశానండి. ఇంకా మను స్కూల్ నుంచి త్రీ థర్టీకి వస్తుంది కదా, ఇంటికి వచ్చాక అప్పుడు నేను తినిపించుకుంటాను. ఇంకా రోజు లంచ్ బాక్స్ ఖాళీ చేయకుండా వెనక్కి వచ్చేస్తుందండి. ఆ పిల్ల మార్నింగ్ పూట ఇంకా అన్నం తినకపోతుంటే మరీ సన్నమైపోతుంది అన్నది నా బాధ అనమాట. ఇంకా ఎలాగో మనుకి ఫస్ట్ క్లాస్ కంప్లీట్ అయిపోతే ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కేవీలో ఫస్ట్ క్లాస్ చదివిస్తాం కదండి, అప్పుడు మనుకి షానుకి ఇద్దరికి టూ థర్టీకి అయిపోతుంది. సో ఇక్కడ నుంచి పిల్లలకి లంచ్లోకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను అనుకో, వచ్చిన తర్వాత టూ థర్టీకి నేను వాళ్ళకి కడుపు నిండా తినిపించుకోవచ్చు కదా అన్నది నా ప్లాను. చూడాలి ఎంతవరకు వర్కౌట్ అవుతుందని. మనునైతే స్కూల్కి పంపించేశానండి. తర్వాత అయితే నేను ఇంకోటి చట్నీ చేసుకుంటున్నాను. ఇంకా నేను మా వారు షాను ఇంకా టిఫిన్ చేయలేదు. ఫస్ట్ మనునైతే పంపించేశాను కదా టైంకి.
ప్రశాంతంగా ఉందనమాట. ఇంకా నేనైతే వేరుశనగ గుళ్ళు ఇందాక వేపించి పెట్టుకున్నాను కదండి, అవి చల్లారిపోయినాయి. చట్నీ చేశాను. వేరుశనగ గుళ్ళు చట్నీ ఈరోజు చాలా టేస్టీగా వచ్చిందండి. నేను చెప్పాను కదా పప్పు త్వర త్వరగా విజిల్స్ వచ్చేసిందండి అనేసి. ఓపెన్ చేసి చూస్తే ఇది కొంచెం ఉడకలేనట్టు అనిపించింది. సరే ఇంకా చింతపండు రసం వేసేసి కాసేపు ఉడికిద్దామనేసి చింతపండు రసం అయితే వేసేసానండి. ఇంకా దీంట్లోకి కావలసిన పసుపు, కూరకు తగినంత ఉప్పు, అలాగే కొంచెం కారం అయితే వేసాను. కారం ఎక్కువ వేస్తే మళ్ళీ పిల్లతో ఇబ్బంది, నాకు తినద్దు, అందుకనేసి సరిపడా కారము అంటే కొంచెం కారం వేసేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఇది మరిగే లోపల నేను, మా వారు, షాను ముగ్గురుము కూర్చుని ఇడ్లీ అయితే తినేసాము. కానీ ఇడ్లీ కొంచెం వేడి మీద తినుంటే ఇంకా బాగుండేది, చల్లారిపోయిందనమాట. అయినా కూడా బాగానే ఉంది ఇడ్లీ, Carrot idly చాలా బాగా వచ్చింది, తినేసామండి. తర్వాత మేము తినడం పూర్తయ్యే లోపల పప్పు ఉడికిందనమాట. ఇంకా పప్పు అయితే తాలింపు వేసేసానండి, పప్పు రెడీ అయిపోయింది. ఈ లోపల మా వారైతే టిఫిన్ చేయడానికి ముందే దేవుడికైతే దండం పెట్టేసుకున్నారు, దీపారాధన కూడా చేసేసుకున్నారు. ఇంకా ఆయన నాకు లంచ్ బాక్స్ త్వరగా పెట్టేసి ఇంక నేను ఆఫీస్కి వెళ్తాను అంటే ఆయనకి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. కొంచెం కూర వేసేసి అన్నం కూడా ఆయన కోసం అయితే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా టైం అయితే కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అయ్యిందండి. యాక్చువల్లీ నేను పప్పులోకి కాకరకాయ పొద్దున్నే వండేద్దాం అనుకున్నాను, బట్ మా వారు నేను తీసుకెళ్ళను అన్నారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నా కోసం అయితే నేను కాకరకాయ ఫ్రై పెట్టుకుంటున్నాను. మీరే ఎంతమంది కాకరకాయ ఫ్రై ఇష్టంగా తింటారన్నది కామెంట్ చేయండి. మా ఇంట్లో వండుతాను కానీ నేనే తినాల్సి వస్తుంది ఎక్కువ కూర, మా వారేమో కొంచెమే తింటారు. అందుకనేసి నేను కాకరకాయలు తేవట్లేదు అనమాట ఈ మధ్యలో. కానీ మా అత్తయ్య గారు మావయ్య గారు వచ్చినప్పుడు మాత్రము కాకరకాయలు కేజీ కేజీలు తెప్పిస్తానండి. మా మావయ్య గారికి షుగర్ ఉంది కదా, సో ఆయనకి కాకరకాయ కూర ఎక్కువగా తింటారనమాట. అండ్ అత్తయ్య గారు చేసే కా కూర చేదొచ్చేస్తుంది, కొంచెం నువ్వు చేసింది చేదు ఉండదు అంటారనమాట అత్తయ్య. అందుకనేసి నేను ఖచ్చితంగా వాళ్ళకి పప్పు వండినప్పుడు కా కాకరకాయ అయితే ఫ్రై పెడతానండి. ఏమీ లేదు, వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయ వేసుకుని అవి వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసుకుని ఉప్పు పసుపు వేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైకి వచ్చిన ఇబ్బంది ఏంటంటేనండి, నూనె ఎక్కువగా పోయాల్సి వస్తుంది. నాకు అదే నచ్చదు, ఇంత నూనెతో వండాలా అనేసి. నాకు ఇప్పుడు అగారో నుంచి ఎయిర్ ఫ్రైయర్ వచ్చిందండి. సో ఇంకా దాంట్లో అయితే మనము కొంచెం నూనెతో కూరలు వండేసుకోవచ్చంట. ఇలాంటి ఫ్రైస్ అన్నీ మనము అలాంటి దాంట్లో వండుకుంటే నూనె తక్కువ అవుతుంది. అది హెయిర్ అంటే హాట్ హెయిర్తో మనకి కూర అయితే రెడీ అయిపోతుందంట. చూడాలి, రేపే ఎప్పుడు అది ఓపెన్ చేస్తాను నేను. ఇంకైతే ఇంకోండి ఒక పక్క కూర వేసేసాను, మరో పక్క అయితే ఇల్లంతా సర్దేసుకుని త్వర త్వరగా అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటున్నాను. అయితే ఈ ఇల్లు వీడియో క్లిప్ తీయలేదండి. అసలు నా ఫోను ఎందుకు ఇలా నిండిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఒక్క వ్లాగ్ షూట్ చేసేసరికి మొత్తము డేటా I mean memory మొత్తం నిండిపోతుంది అనమాట. ఇంకా నాకు వీడియో వేరేది షూట్ చేయడానికి ఉండట్లేదు ఈరోజు, అందుకనే జస్ట్ మార్నింగ్ రొటీన్తో ఆపేసాను అనమాట.
ఇంకా ఈ ఇల్లు తుడిచే వీడియో క్లిప్ కూడా నేనైతే షూట్ చేయలేదండి. నిన్న వీడియో క్లిప్నే మీకు ఇంక్లూడ్ చేసేసాను. అంటే ఎలాగో నేను నైట్ ప్యాంట్తోనే ఉన్నాను, పైన ఒకటి టాప్ వేసుకున్నాను అనమాట డ్రెస్. ఇంకా అది ఇది ఒకటేలే అనేసి పెట్టేశాను అనమాట ఈ వీడియో క్లిప్ని. చాలా నిండిపోతుందండి. ఇంకా మా వారైతే ల్యాప్టాప్ తీసుకుందాం అంటున్నారు. ఆ ల్యాప్టాప్ ఏమో ఎవరో దొబ్బేశారు కదా, పోనీ అది ఉండుంటే నేను అది చక్కగా యూటిలైజ్ చేసుకునేదాన్ని. మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక పోనీ అవి అందులో ఎక్కించుకునేదాన్ని ఎక్స్ట్రా ఉన్న ఫుటేజ్ అంతాని. సిస్టమ్ ఉంది, సిస్టమ్ మొత్తం నా వీడియోస్తో నిండిపోయిందండి. ఇంకా మళ్ళీ అయితే హార్డ్ డిస్క్ అయినా కొనుక్కోవాలి, లేదా నేను కొత్తది ల్యాప్టాప్ అయినా కొనుక్కోవాలి. అప్పుడు కానీ నాకు ఈ ఇబ్బంది తప్పదనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే ఈరోజు షూట్ చేసిన వ్లాగ్ని ఖచ్చితంగా నేను నైట్ లోపల ఎడిట్ చేయాలండి. ఎడిట్ చేయకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కొత్త వ్లాగ్ షూటింగ్ అవ్వట్లేదు అనమాట. కొంచెం నేను నిద్ర వస్తుందని నిద్రపోయి బతికిచ్చాను అంటే నాకు నెక్స్ట్ డే వేరే ఫోన్లో షూట్ చేయాల్సి వస్తుంది, అదేమో క్వాలిటీ ఉండట్లేదు, అలా ఇబ్బంది అయిపోతుందండి. చూడాలి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ల్యాప్టాప్ కొనుక్కోవడమో లేదా వేరే ఆల్టర్నేట్ ఏమైనా చూడాలి. అండ్ మనం మెమరీ కార్డు యూజ్ చేయొచ్చు, బట్ ఏంటంటే ఎడిటింగ్ ఎక్కువ చేసి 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 ఫోన్ ఏమో స్లో అయిపోతుంది అనమాట. ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి నాకు. సో ఇంకా నేనైతే గిన్నెలు కూడా తోమేసుకున్నానండి. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది, దాన్ని వీడియోలో మీకు చూపించలేదు. గిన్నెలన్నింటినీ అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ అయితే పనులన్నీ ఇలాగ కంప్లీట్ అయిపోయినాయండి. వన్స్ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఎడిటింగ్లో కూర్చున్నాను. అలా ఎడిటింగ్తో నాకు టూ థర్టీ వరకు సరిపోయిందనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. Bye bye bye.